ఈ విధంగా ఉండాలి మీ పూజా గది. సమాజ సహకార దైవాలు. మీ పూజా గదిలో పురాణ దైవాలు, దశావతారాలు, లేక వేదాంత దైవాలు, లేక వేదాంత సనాతన గాయత్రి తల్లి, లేక మీ గ్రామదేవతలు, ఆ అంశాలే ఉండాలి. అది చూసుకోండి. అందరినీ గౌరవించండి. స్వీకరించేది, అనుసరించేది, విశ్వసించేది మన భారతీయ ఆధార దైవాలు, సమాజ సహకార దైవాలను అది గ్రహించండి. ఆ పద్ధతిలో నడవండి. సృష్టి ఆధారాల దైవాలు. మన వేదాంత సనాతన సృష్టి ఆధారాల గాయత్రి, సావిత్రి, తపోతల్లి, సూక్ష్మలోకం తల్లుల అంశం నా బిడ్డలు అందరూ స్వీకరించి అనుభవం శక్తిగా మారేది ఈ సృష్టి ఆధార దైవాలు. అందరూ కలిసి సంఘటితమయ్యేది సమాజ సహకార ఆధ్యాత్మికాలు. దయ ఉంచి గ్రహించండి. మన భారతీయ ఆధ్యాత్మికతను అనుసరించండి, స్వీకరించండి, విశ్వసించండి.